అలా ఆ బిల్డింగ్ కాంప్లెక్స్లోకి వస్తున్న సాగర్ స్కూటర్ని ఒక ఎర్రటి ఫెరారీ కారు వచ్చి గుద్దింది. ఆ కారులోంచి దిగిన ఒక అందమైన అమ్మాయి దిగి, you idiot, కళ్ళు కనిపించడం లేదా అని పొగరుగా అన్నది. సాగర్ తనని గుర్తుపడుతూ, ఏ రేష్మా, నువ్వేంటి ఇక్కడ అన్నాడు. దానికి ఆమె, ఏయ్, నా పేరు నీకెలా తెలుసు అన్నది. సాగర్ కంటిన్యూ చేస్తూ, రేష్మా, నేను సాగర్ని, నీ క్లాస్మేట్, మర్చిపోయావా అన్నాడు. అప్పుడు రేష్మా సాగర్ని పొగరుగా కిందికి మీదకి చూస్తూ, ఓ, నీ పేరు సాగర్ కదా, అయినా నువ్వేంటి ఇక్కడ, నీలాంటోళ్ళు ఇక్కడ అని స్కూటర్ని సాగర్ని నీచంగా చూస్తూ చెప్పింది. అప్పుడే కారులోంచి రేష్మా డ్రైవర్ దిగి, మేడం, కారుకు స్క్రాచ్లు పడ్డాయి అనగానే రేష్మా కోపంతో, ఛీ, నీ డొక్కు స్కూటర్ వల్ల నా కోటి రూపాయల కారు పాడైంది అంటూ గట్టిగా అరిచింది. ఆ అరుపులు విని అసిస్టెంట్ మేనేజర్ విక్రమ్ వీళ్ళ దగ్గరికి వచ్చి, ఏంటి మేడం ఇంత కోపంగా ఉన్నారు, మీరు ఈ మధ్య కదా స్వప్నలోక్ మీడియాతో టైఅప్ అయ్యారు కదా అని కారు స్క్రాచ్ చూసి, అరెరే కారు బాగా డ్యామేజ్ అయినట్టుందే అని సాగర్ వైపు తిరిగి సాగర్ని ఎగాదిగా చూస్తూ, రేయ్ ఎవర్రా నువ్వు, ఓహో కొత్త సెక్యూరిటీ గార్డ్వా? సాగర్ సైలెంట్గా చూస్తూ నిలబడ్డాడు. రేయ్ చెప్పరా, దొంగ కోళ్లు పట్టే మొహంలా ఉన్నావు అని తన షర్ట్ స్లీవ్స్ ని మడత పెట్టసాగాడు. వాడి వాలకం చూస్తే అర్థం కావడం లేదా, వాచ్మెన్ అని బయటికి తోసేయ్, ఇలాంటి వాచ్మెన్ గాలని పీకే విక్రమ్ అని సాగర్ వైపు తిరిగి, నిన్ను పీకేశారు, బికారి వెళ్ళి అడుక్కో, లేదంటే పోలీసులను పిలవాల్సి వస్తుంది అని పొగరుగా అరవసాగింది రేష్మ. సాగర్ తన క్లాస్మేట్ అని తెలిసి కూడా సాగర్ ఈ నడమంత్రపు సిరివచ్చిన వాళ్ళని చిన్నప్పటి నుండి చూసి ఉన్నాడు. అందుకే పెద్దగా రియాక్ట్ కాకుండా చూస్తూ, వాట్, మీకు నన్ను పీకేసే అధికారం లేదే, మందలించవచ్చు కానీ ఉద్యోగం తీసే అధికారం మీకు లేదు కదా అని చాలా కూలుగా సమాధానమిచ్చాడు. Swapnalok media publicity general manager ఇంకా రేష్మకి ఆంటీ కూడా అయిన శిల్ప ఈ గలాటా విని రిసెప్షన్లోంచి అక్కడికి వచ్చింది. రేష్మ వాళ్ళ ఆంటీకి కార్ చూపిస్తూ, శిల్ప ఆంటీ చూడండి వీడు కారుని ఏం చేశాడు అని అంది. దానికి శిల్ప రేష్మాని కూల్ చేస్తూ సాగర్ వైపు తిరిగి, ఏయ్ నువ్వు త్వరగా సారీ చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఈరోజు ఇక్కడికి కొత్త బాస్ వస్తున్నారు, నీలాంటి వాళ్ళని చూస్తే మమ్మల్ని తిడతారు అన్నది. ఒక్కసారిగా సాగర్ తన స్వరం పెంచి, ఏంటి వింటున్నానని సొల్లు వేస్తున్నారు ముగ్గురు అన్నాడు. ముగ్గురు ఒక్కసారిగా షాక్లో ఉండగానే, స్కూటర్ ముందు ఉంటే గుద్దింది కారు, కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది, ముందు నాకు సారీ చెప్పాల్సింది ఆమె అన్నాడు. శిల్ప తిక్కరేగిందానిలా ఊగిపోతూ, what the hell, ఏమనుకుంటున్నావురా అని సాగర్ మీదకి దూసుకుపోయింది. అప్పుడే అక్కడికి వచ్చి శిల్పకి అడ్డుగా వచ్చిన జాస్మిన్ ఆగు అన్నట్టు కళ్ళతోనే కొంచెం సీరియస్గానే చూసింది. ఏంటి జాస్మిన్, వీడేమన్నా మన కొత్త సీఈఓనా, జరుగు అడ్డం అన్నది. జాస్మిన్ అవునన్నట్టు తల ఊపి, అవును ఆయనే మన స్వప్నలోక్ మీడియా కొత్త సీఈఓ సాగర్ అగ్నిహోత్రి గారు అని అన్నది. అక్కడున్న అందరికీ గుండెలు అదిరిపోయాయి. పై ప్రాణాలు పైనే పోయాయి. నుదురు నుండి చెవి పక్కగా చెమట కారడం శిల్పకి తెలుస్తూనే ఉంది. రెండు చేతులు జోడించి ప్రాధేయపడుతున్నట్లుగా, సార్ నా ఉద్యోగముందా అన్నది జీరాబోయిన గొంతుకతో జాలిగా. సాగర్ ఇవేవీ పట్టించుకోకుండా ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయాడు. జాస్మిన్ సాగర్ని అనుసరిస్తూ, శిల్పగారు మీరు లోపలికి రండి, ఉందో ఊడిందో చెబుతాను అంటూ వెళ్ళిపోయింది. ఇండియాలోనే most popular entertainment media company కాబట్టి ఆ ఆఫీసు చూడడానికి ఖరీదైన ఇంటీరియర్స్తో మోడ్రన్ ఇంద్రభవనంలా ఉంది.
ఆఫీస్లో అందరికీ ముందే ఇన్ఫర్మేషన్ ఉండడం వలన లోపలికి వస్తున్న సాగర్ని అందరూ విష్ చేస్తున్నారు. సాగర్ తన చాంబర్లోకి వెళ్లిపోయాడు. శిల్ప రేష్మని తీసుకుని సాగర్ దగ్గరికి వచ్చింది. తెలిసి తెలియక మనం తప్పు చేయడం సహజం. మనం మనం మనుషులం, దేవుళ్ళం కాదు కదా. తప్పుకి శిక్ష ఖచ్చితంగా పడుతుంది, టాలెంట్కి కాదు. మీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయడం మీ టాలెంట్ బట్టి ఉంటుంది. పద్ధతిగా నడుచుకోండి, ఇక మీరు వెళ్ళవచ్చు అని చాలా సింపుల్గా తన మెచ్యూరిటీ లెవెల్స్ వాళ్ళకి అందనంత ఎత్తులో ఉన్నాయని ప్రూవ్ చేస్తూ బుద్ధి చెప్పాడు. ఇంతలో జాస్మిన్, సార్ బయట ముక్తా గ్రూప్ నుండి స్వరూప్ అనే వ్యక్తి వచ్చాను అని చెప్పగానే ఒక కన్నింగ్ స్మైల్ వచ్చింది సాగర్ మొహంలో. అది జింకని వేటాడే ముందు సింహం మొహంలో ఉండేది. సాగర్ మెయిన్ డోర్ వైపు చూశాడు. డోర్ సగం తెరుచుకునే ఉంది. అంటే తాను కొంచెం గట్టిగా మాట్లాడితే తన మాటలు బయట కూర్చున్న సాగర్కి స్పష్టంగా వినిపిస్తాయని అర్థమైంది. సార్ మీరు ఓకే అంటే లోపలికి పిలుస్తాను అనగానే ఒక్కసారిగా సాగర్ గట్టిగా అరుస్తూ, బుద్ధుందా? అలాంటి బుద్ధి లేని గాడిదలతో మాట్లాడటానికి నాకు పని పాట లేదనుకున్నావా? అయినా కొలాబరేషన్ గురించి మాట్లాడాలి అంటే మినిమం నాలెడ్జ్ ఉండాలి, అంతేగాని బాడీలో కొవ్వు కాదు. ఇదే విషయం వాడితో చెప్పి ముక్తా గ్రూప్ నుండి ఎవరైనా తెలివైన వాళ్ళు ఉంటే పంపించమని చెప్పు అన్నాడు. చాంబర్ మొత్తం పిన్ డ్రాప్ సైలెన్స్ అయిపోయింది. స్వరూప్ కళ్ళు ఎర్రగా మారిపోయాడు. అవమాన భారంతో బయటకు వెళ్లిపోయాడు స్వరూప్, ఒక్క మాట మాట్లాడకుండా. ముక్తాదేవి సడన్ గా ఏర్పాటు చేసిన మీటింగ్కి ముక్తాదేవి ప్యాలెస్ కి కుటుంబ సభ్యులు అందరూ వచ్చి రౌండ్ టేబుల్ మీటింగ్ కోసం కూర్చుని ఉన్నారు. ఆల్రెడీ స్వరూప్ ముక్తాదేవికి విషయాలు చెప్పి ఉండడంతో ముక్తాదేవి స్వరూప్తో, నీకు తెలివి లేదని అతనేలా అంటాడు, నీతో మాట్లాడకుండానే అనడంతో ఒక్కసారిగా గట్టిగా వచ్చిన నవ్వుని ఆపుకున్న అఖిల మనస్సులో వీడెంత ఎదవనో జస్ట్ చూసి చెప్పాడంటే వాడు ఖచ్చితంగా తెలివైన వాడే అనుకుంది. ఏమో గ్రాని, నాకు తల తీసేసినట్టయింది, నా మొహం కూడా చూడలేదు వాడు, అవమాన భారంతో కళ్ళలో వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ అన్నాడు చిన్న పిల్లాడిలా. ఈసారి అఖిలకి జాలేసింది స్వరూప్ మీద. వీడు బిల్డప్ బాబాయ్ పైపైన, లోపల బచ్చాగాడు అనుకుంది. ఇప్పటికైనా ఈ అవకాశం తనకి దక్కితే ఏదైనా అద్భుతం జరగకపోదా అనుకుంది. స్వరూప్, నీకు మతేమన్నా పోయిందా? మనం స్వప్నలోక్ మేడీ కొలాబరేషన్ కోసం ఎన్ని ఆశలు పెట్టుకున్నాం. అసలే మన మెయిన్ బ్రాంచ్ అయిన అఖిల సొల్యూషన్ చివరి స్టేజ్లో ఉంది. అది దివాలా తీస్తే మిగిలిన అన్ని బ్రాంచ్లు పేకమేడల్లా కూల్తాయి అని జరగబోయేది ప్రెడిక్షన్లా చెప్పాడు అఖిల ఫస్ట్ అంకుల్. దానికి ముక్తాదేవి, అవును, బిజినెస్లో పగలు ప్రతీకారాలు, శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు. ఇప్పుడిప్పుడే జీవితంలో పైకి వస్తున్నాం. ఆవేశం మెదడుని పురుగులా తింటుంది స్వరూప్, ప్రశాంతంగా ఉండటం నేర్చుకో అన్నది. స్వరూప్ తనలో ఉన్న ఉడుకుతనం అణుచుకోలేక పక్కనే ఉన్న అఖిల వైపు చూస్తూ, సరే అయితే ఈ పని అఖిల చేస్తుంది, తానే కదా అఖిల సొల్యూషన్ ఏమిటి, తానే సాల్వ్ చేస్తుంది అన్నాడు వెటకారంగా. ముక్తాదేవికి నమ్మకం లేనట్లుగానూ ఇష్టం లేనట్లుగానూ సరే అంటూ తలూపింది. కొన్ని వందల మంది ముందు అనర్గళంగా స్పీచ్లు ఇచ్చే అఖిల ముక్తాదేవికి ఏదో చెప్పాలి అనుకుని మళ్లీ ఎప్పటిలాగే మౌనంగా ఉండిపోయింది. కాని అఖిలలో ఏదో సంతోషం. మీటింగ్ అయిపోవడంతో అందరూ వెళ్లసాగారు. స్వరూప్ వెళ్తూ అఖిలతో, నా వల్లే కాలేదంటే నిన్ను కబడ్డీ ఆడతాడు వాడు, పోపో ఏడ్చుకుంటూ వస్తావు రేపు అని వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చిన అఖిల తన గదిలో కూర్చుని రేపు నేనెలా మాట్లాడాలి పరిపరి విధాలా ఆలోచించసాగింది.
ఎప్పుడూ ఇంటికి రాగానే అఖిల ఏం కావాలి అని నిత్యం వినిపించే తన భర్త గొంతు ఈరోజు వినిపించలేదు. తనిచ్చే కాఫీ లేదు. కనీసం తనతో అయినా షేర్ చేసుకుందాం తన ఫీలింగ్స్ అనుకుంటే ఎక్కడికి పోయాడో అనుకుంది. అప్పుడే రజిత రావడంతో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుని, రాజీ టైంకి వచ్చావే, నా బుర్ర వేడెక్కిపోతోంది అని కూర్చోమని చెప్పింది. రజిత కూర్చుంటూ, మీ అమ్మ చెప్పింది నేను చెప్పా, వదిలేయవే సాగర్ని అని. లేదు లేదు అంటూ నువ్వే ఇంతవరకు లాక్కొచ్చావు, ఏమన్నా అంటే నా డెసిషన్ ఎప్పుడూ కరెక్ట్ అంటావు, ఇప్పుడేమైందా డెసిషన్ అన్నది రజిత. దానికి సమాధానంగా చిన్న చిరునవ్వుతో, లేదే నా డెసిషన్ కరెక్టే అని ఈ మధ్య కొన్ని విషయాల్లో ప్రూవ్ అయిందిలే అన్నది. అబ్బో అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చి పెదవి విరిచింది వెటకారంగా రజిత. అఖిల ఇవేవీ పట్టించుకోకుండా, రాజీ నీకు చెప్పాను గుర్తుందా, నా కంపెనీ చివరి దశలో ఉంది, 40 కోట్లు కావాలి ఇమీడియట్గా అని ఆ డబ్బులు ఇచ్చింది సాగర్ అని చెప్పబోయేంతలో డోర్ కొట్టిన శబ్దం రావడంతో ఇద్దరూ అటు తిరిగారు. మేడంగారు కాఫీ అంటూ సాగర్ వచ్చాడు. రేపు తాను కలవబోయేది సాగర్నే అనే విషయం అఖిలకి తెలిస్తే ఏమవుతుంది? ముక్తాదేవి ముద్దుల మనవడిని కాదని అఖిలకి ఈ ప్రాజెక్టు ఓకే చేసింది సాగరని, అతనే కొత్త సీఈఓ అని తెలిస్తే ముక్తాదేవి కుటుంబంలో జరిగే అలజడి ఏమిటి? సాగర్ తర్వాత నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి? వింటూనే ఉండండి కింగ్ మీ పాకెట్ ఎఫ్ఎంలో.